బాక్స్ ఉండదు, ఒక సరైన మౌత్ ఉండదు, సరైన ఫ్యాన్ ఉండదు, సరైన సాప్ ఉండదు. మరి ప్రియులారా, మరి ఆ ఆ దేవుడు నీ మీదకి దేవుడు వస్తాడా? చిచిచి. నిన్ను దేవుడు వాడుకుంటాడా? చిచిచి. అసలు సేవకుడివే కాదు. నీ కుటుంబాన్ని పట్టించుకుంటావు, నీ బిడ్డలను పట్టించుకుంటావు, నీ కొంపకు అన్ని సమకూర్చుకుంటావు. మందిరంలో ఒక ఫ్యాన్ ఉంటే దానికి వెయ్యి ప్రసంగాలు. యేసు నామమునికి శపించేస్తావు సంఘాన్ని. వాళ్ళెందుకు తేవాలయ్యా? మీకు అర్థమవుతుందా? సంఘం ఎందుకు తేవాలి, నువ్వెందుకు తేకూడదు అంటే దైవజనుడు తాను పిలువబడిన వాడని ఏమైపోయాడు? మర్చిపోయాడు. ఆదివారం ప్రసంగాలే ఆయన ప్రాముఖ్యం అంతే. మిగతా రోజులంతా ఆయన ఎవడో కూడా ఎవరు లెక్క చేయడు. ఆ సేవకుడు ఆధారం మాత్రమే విశ్వాసం పైన పెడితే మన సోమవారం పెట్టమను, దమ్ముంటే సోమవారం పెట్టమను, పెట్టరు. ఎందుకంటే ఆయన కొట్టుకుంటే కొట్టుకోండి, కానీ ఒక మార్పు అయితే జరగాలి. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దేవుని పరిచర్యలో ఒక దైవజనుడు తన ప్రాణము కంటే ఎక్కువగా పరిచర్య ఏం చేయగలగాలి? ప్రేమించగలగాలి. పరిచర్య కొరకు ప్రాణము పోయగలగాలి. పరిచర్య కొరకు ప్రాణము ఇవ్వగలగాలి. పరిచర్యను ప్రేమించడం కాదు, పరిచర్యకు ప్రాణమే ఇవ్వగలగాలి. ఏ దైవజనుడైతే ఆ పరిచర్యలో ఒక తల్లిలాగా మారిపోతాడు, ఆమేన్. ఆ పరిచర్యకు ఒక తండ్రిలా మారిపోతాడు. ఒక అమ్మాయిని చూస్తే కామ కోరికలు రావు, తండ్రికి ఎట్లా వస్తాయి? నువ్వు దెయ్యం ఆత్మ కలిగినవాడు కాబట్టి, అహరోను కర్రను పోగొట్టుకున్నాడు కాబట్టి, నువ్వు మనసుమే లోపం కలిగినవాడు కాబట్టి అమ్మాయిని చూడంగానే కామం వచ్చేస్తాడు. అమ్మాయిని చూడంగానే చేయి పెట్టి నెత్తి రుద్దేస్తాం. ఆ అమ్మాయి తెలియదు, ఆ అమ్మాయి ఏమో అనుకుంటుంది, అయ్యో మా అయ్యగారు ప్రార్థన చేస్తున్నాను, కానీ నువ్వు మాత్రం సూపర్. సంఘాన్ని సంఘానికి నువ్వు బోధిస్తున్నావు నువ్వు అనుకుంటున్నావు, కానీ సంఘం మనకు బోధిస్తుంది, మనకు తెలియట్లేదు. అది సంఘానికి నువ్వు నేర్పిస్తున్నావు నువ్వు అనుకుంటున్నావు, కానీ సంఘము నీకు నేర్పిస్తుంది, గుర్తుపెట్టుకోవట్లేదు. సంఘము నీకు బోధిస్తుంది, సంఘము నీకు నేర్పిస్తుంది. నువ్వు స్టేజీకి మాత్రమే పరిమితమైన సేవకుడు అయితే అత్యంత హీనుడు అయిపోతావు. ప్రసంగాలు పరిచర్యను మార్చగలుగుతాయా? పాటలు పరిచర్యను మార్చగలుగుతాయా? కడుపులో ప్రసవ వేదన కలిగిన దైవజనుడు.